ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గురించి కొద్దిమంది మేధావులు, కొంతమంది రాజకీయ పార్టీల నాయకులు వారందరూ కూడా ప్రత్యేకించి ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు దేశవ్యాప్తంగా మీడియా అంతా తమ గుప్పెట్లో పెట్టుకొని ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అసలు ఈయన చాలా ధైర్యవంతుడని, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచమంతా ఆయన వైపు చూస్తుందని చెప్పి, తర్వాత మన భారతదేశ ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోయాయని కూడా అవాస్తవాలు ప్రచారం చేశారు. కానీ ఇవాళ దాని డొల్లతనం ఏమిటో కనపడతా ఉంది, పక్కా డొల్లతనం. నిన్నటి వరకు ఏం చెప్పుకున్నారు? ట్రంప్ మోడీ మంచి మిత్రులు, వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి కూడా ప్రచారం చేసుకున్నారు. తీరా చూస్తుంటే ఇవాళ భారతదేశాన్ని ట్రంప్ అవమానిస్తూ ఉన్నాడు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారతదేశాన్ని, 146 కోట్ల జనాభా కలిగిన భారతదేశాన్ని ఒక్క మాటతో ఆయన అవమానిస్తూ ఉన్నాడు. ఇవాళ మరో 25% అంటే దాదాపు 50% పన్నులు పెంచాడు. పైగా ఫైన్ వేస్తానంటాడు. మీరు రష్యాతో వాణిజ్యం చేస్తా అంటే భారతదేశం ఎవరితో వ్యాపారం చేయాలి, ఎవరితో వ్యాపారం చేయకూడదు అనేది కూడా ట్రంప్ గారు నిర్ణయిస్తూ ఉన్నారు. మీరు రష్యాతో చమురు కొంటా ఉన్నారు కాబట్టి, వ్యాపార లావాదేవీలు ఉన్నాయి కాబట్టి మీకు 50% పన్నులు విధిస్తాను, ఇంకా మాట్లాడితే మీకు ఫైన్ వేస్తానని చెప్పి కూడా ఆయన బెదిరిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధము సందర్భంలో కూడా నేనే ఆపానని ఇప్పటికి 26 సార్లు చెప్పాడు. 26 సార్లు ట్రంప్ గారు నేనే ఆ యుద్ధాన్ని ఆపానని చెప్తే 1.5 గంట సేపు పార్లమెంట్లో మాట్లాడిన మోడీ గారు కనీసం ఆయన పేరెత్తడానికి కూడా జంకుతా ఉన్నాడు. ఆయన పేరే ఎత్తలేకపోతా ఉన్నాడు. ట్రంప్ పేరెత్తే ఏమైనా ఉరేస్తాడేమో అనే పద్ధతుల్లో మోడీ గారు భయపడి ఇవాళ భారతదేశాన్ని అవమానానికి గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ మోడీ యొక్క ఆయనకి ఉన్న డొల్లతనం అంతా కూడా అర్థమైంది. గతంలో ఏనాడు కూడా భారతదేశం ఇంత అవమానాల పాలుగా లేదు.